హలో అందరికీ, నేను Mee Neelima Repala. మీరు నోరు రుచిగా లేదనుకుంటున్నారా? అయితే నిమ్మకాయ పప్పు ట్రై చేయండి. నిమ్మకాయ పప్పు చాలా ఈజీ. ఏం లేదండి, ఒక గ్లాస్ పప్పుతో కడిగేసి రెండు గ్లాసులు నీళ్లు పోసేసుకొని విజిల్స్ రానియండి. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు పక్కన పెట్టుకుని కోసుకొని పప్పును ఉడికించి పక్కన పెట్టేసేసుకోండి. నిమ్మకాయలు కడిగేసి కోసేసి పక్కన పెట్టేసేసుకోండి. దాని తర్వాత ఒక మూకుడులో కొంచెం నూనె, నెయ్యి వేసేసుకొని తాలింపు వేసేసుకోవాలి. తాలింపులన్నీ వేసేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని పసుపు కూడా వేసేసి మంచిగా అవి వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయను కొంచెం దంచి వేసేసి వేసేసిన తర్వాత కొంచెం ఇంగు వేయండి. ఇంగు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పులో కొంచెం వాటర్ పోసి కలుపుకోండి, పప్పు లూజ్ అవుతుందన్నమాట. దాని తర్వాత ఆ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం పప్పును వాటర్ పోసి కలిపి పెట్టాం కదా, ఆ వాటర్ పప్పును పోసేసి కొంచెం మగ్గనియ్యాలి. ఉప్పేసి నిమ్మకాయ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. మంచి కాసేపు అంతా మగ్గనియ్యాలి. అంతా మగ్గిన తర్వాత మనం నిమ్మకాయ పోయాలి. నిమ్మకాయ ఎట్లా పోయాలంటే కొంచెం పప్పు చల్లారిన తర్వాత, మరీ వేడి మీద పోయకుండా కొంచెం చల్లారిన తర్వాత పప్పు వేయాలి. నిమ్మకాయని వేయాలి, సారీ <laughs> నిమ్మకాయని వేయాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. నోరు బాగాలేనప్పుడు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని తింటే బాగుంటుంది. మనం ఆల్రెడీ తాలింపులో నెయ్యి వేసాం కాబట్టి వేయక్కర్లేదు. అప్పడాలతో తింటే బాగుంటుంది. నచ్చిందా?